నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ siwayogi sistlaa jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు సార్?
ఆయుష్మతి భవ. బాగున్నానమ్మా.
సార్, అకారణంగా కొంతమంది మనతో శత్రుత్వాన్ని పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే తెలియదు. ఆ మనిషి నచ్చలేదని నచ్చకపోవచ్చు. అందరూ అందరికీ నచ్చారు కదా, రాముడే అందరికీ నచ్చట్లేదు, మనం ఎంత <laughs> కదా. అకారణంగా లేకపోతే అసూయ చేత వాడు ఎదుగుతున్నాడనో, లేకపోతే వాడు నాలెడ్జ్లో చాలా ముందున్నాడనో, చాలా అన్ని విషయాలు చెప్తున్నాడనో, ఇంకా ఏదైనా కారణం, అందంగా కనిపించినా కూడా శత్రుత్వాన్ని పెంచుకునే వాళ్ళని చూసున్నాం. ఇది నిజంగా దౌర్భాగ్యం. అంటే వాళ్ళెంత బాగా దారిద్ర్యంతో బాధపడుతున్నారు అని అనిపిస్తుంది. అందంగా ఉంటే శత్రుత్వం పెంచుకోవడం ఏమిటి, చాలా కామెడీగా ఉంది కదా.
అవును.
భగవంతుడిచ్చిన అన్ని భగవంతుడిచ్చిన వరమే ఏదైనా కూడా. అయితే ఈ అకారణంగా శత్రుత్వాన్ని పెంచుకుని అనవసరంగా వాళ్ళ చేత సఫర్ అవ్వటం, వాళ్ళ వల్ల సఫర్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. అసలు ఇది దేని వల్ల జరుగుతూ ఉంటుంది? దీనికి ఏంటి సార్ రెమెడీ?
దీనికి ఒకటి ఇంటి వాస్తు ప్రభావం ఉండొచ్చు, లేదా వీళ్ళ జాతకంలో ఉన్న గ్రహస్థితి ప్రభావం అవ్వచ్చు, లేదా కొన్ని కుటుంబాల్లో మనుషులు ఇవాళ రేపు అట్లాగే ఉన్నారు.
ఓ, అలా తయారయ్యారు.
ముఖ్యంగా బంధువుల్లోనే ఎక్కువగా తయారవుతున్నారు.
కరెక్ట్,
ఇతరుల కన్నా కూడా మనతో సంబంధం లేని వాళ్ళే మన మీద ప్రేమపూర్వకంగా స్నేహభావంతో ఉంటారు ఏంటి.
any time. Correct
కానీ బంధువుల్లోనే ఎప్పుడో ఏదో జరిగిన ఒక చిన్న సంఘటనను పట్టుకొని దాన్నే పట్టుకొని అదే జీవితం వేళ్లాడుతూ మంగమ్మ శపథంలాగా చేసి జీవితాంతం దాన్నే పట్టుకొని సాధిస్తూ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు.
<laughs> correct కరెక్ట్.
సో జనరల్గా ఈ శత్రుత్వ భావన అనేది వాళ్ళ మనసుల్లో అంటే ఇక వాళ్ళు ఏం చేయగలం, మనం ఏం చేస్తాం?
ఏం చేయగలం,
ఇప్పుడు వాళ్ళు ఏదో చెడు తలంపులతో ఉన్నారని మనం చెడు చేయలేం కదా.
చేయలేము. యా,
సరే, మనం భగవంతుడిని ప్రార్థించడమే, వాళ్ళలో ఉన్న శత్రుత్వ భావన తగ్గాలి అని భగవంతుని ప్రార్థించడం ఒకటి.
మనం ఓపిక వహించాలంటారా?
ఓపిక వహించాలి. చిన్న చిన్న రెమెడీస్ మన శాస్త్రంలో ఉన్నాయి కాబట్టి అవి చేసుకోవడం ద్వారా శత్రువు నాశనం అంటే వాళ్ళల్లో ఉన్న శత్రుత్వ భావనని నాశనం చేయటం.
నాశనం చేయడం, శత్రువునే నాశనం చేయడం కాదు.
వాళ్ళు శత్రువులు నాశనం అవ్వాలని మనం కోరుకోం, అది భగవంతుడు చూసుకుంటాడు, మనకొద్దు, మన అకౌంట్లో దాన్ని వేసుకోవద్దు అనవసరంగా.
అవును, అనవసరంగా.
వాళ్ళల్లో ఉన్న శత్రుత్వ భావనను తగ్గించమని భగవంతుడిని వేడుకుంటూ ఒక చక్కటి పరిహారం మనం చేయొచ్చు.
రెమెడీ ఏంటి సార్?
ఇది వాళ్ళ ఇంట్లో వాస్తు ప్రాబ్లం వల్ల వచ్చిందనుకోండి, అది వాస్తు ప్రాబ్లాన్ని రెక్టిఫై చేస్తేనే పోతుంది. ఓకే,
ఏ వాస్తు ప్రాబ్లం వల్ల ఇట్లా కారణంగా శత్రువులు పెరుగుతారు?
జనరల్గా ఇంట్లో సహజ వాస్తు బాగుండకపోయినా లోపాలు ఉంటే ఇబ్బందులు వస్తాయి. వాయువ్యం లోపాలు ఉంటే ఇబ్బందులు వస్తాయి, నైరుతిలో లోపాలు ఉంటే ఇబ్బందులు వస్తాయి. అట్లాగే ఎనర్జీ వాస్తులో యూవీ రేస్ అని ఉంటాయి. యూవీ రేస్ అంటే అల్ట్రావైలెట్ రేస్ అంటారు. అల్ట్రావైలెట్ రేస్ ఇంట్లో కనుక ఫామ్ అవుతాయి అంటే అర్థం ఏంటంటే జనఘోష నరదృష్టి అని అర్థం ఏంటి. అట్లాగే జియోపతిక్ స్ట్రెస్ అని ఉంటుంది, అంటే భూగర్భం నుంచి వచ్చే ఎనర్జీ ఏంటి. ఇంకా ఐఆర్ రేస్ అని ఉంటుంది. ఐఆర్ రేస్ అంటే infrared rays is nothing but ప్రేత శక్తులు.
అమ్మో, డిటెక్ట్ చేయగలుగుతాయి సార్ మన ఇన్స్ట్రుమెంట్స్?
సో ఈ ఆ ఎనర్జీ వాస్తుతోని డిటెక్ట్ చేయొచ్చు,
బాబాయ్,
వాటిని రిస్ట్రిక్ట్ చేయొచ్చు, వాటిని
వెళ్ళగొట్టలేమా? వెళ్ళగొట్టచ్చా?
100% 100% ట్రీట్మెంట్ చేస్తే మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టలేవు అవి.
అమ్మా, రైట్, సూపర్.
కాకపోతే ఇప్పుడు సపోజ్ అనుకోండి, ఆ ఇంటికి సంబంధించిన పితృదేవతలే ఉన్నారనుకోండి, వాళ్ళని మనం దురుసుగా వెళ్ళగొట్టాలని అనుకోం కదా.
వాళ్ళని ఎలా? అవును,
అందుకని అలాంటి సందర్భాల్లో చేసేవి వేరేగా ఉంటాయి.
వేరేలా.
వాళ్ళకి అయ్యా మీరు ఇల్లంతా తిరక్కండి, మీకు ఇక్కడ ఒక స్థానం కల్పిస్తున్నాము, ఇక్కడ కూర్చోండి, మీకు కావాలంటే రోజు కావాలంటే నైవేద్యం కూడా పెడతారు, మంచినీళ్ళు కూడా ఇస్తారు, ఏంటి మీరు అక్కడ కూర్చోంటే వీళ్ళని ఆశీర్వదిస్తూ ఉండండి అంతే, అంతే తప్ప ఇల్లంతా తిరక్కండి అని.
అంతే, మీ పని అక్కడ కూర్చోండి. రైట్ రైట్,
రీజన్ ఏంటంటే ఎక్కడ ప్రేతశక్తి తిరుగుతుందో అక్కడ దైవశక్తి పక్కెళ్ళిపోతుంది.
అంతే కదా.
సో అట్లా అయితే ఈ అకారణంగా శత్రుత్వ భావనతో మేము బాధపడుతున్నాము, ఎందుకో తెలియదండి, మా మీద వాళ్ళు ఇంత పగ పెంచుకొని మమ్మల్ని చూస్తేనే మిరమిరలాడిపోతున్నారు, మా గురించి అవాకులు చవాకులు చెడుగా ప్రచారం చేస్తుంటారు, మేము వాళ్ళకి చేసిన అన్యాయం ఏమీ లేదండి అనుకునే వాళ్ళకి మనం చక్కటి పరిహారం ఒక 7 లవంగాలు తీసుకొని శనివారం నాడు స్నానం అవ్వంగానే వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకున్నాక ఈ 7 లవంగాల్ని చేతిలో పట్టుకొని వాళ్ళ పేరుని 9 సార్లు ఉచ్చరించి, ఎవరికైతే మీ మీద శత్రుభావన ఉందని మీరు భావిస్తున్నారు వాళ్ళ పేరుని ఉచ్చరించి వాళ్ళ మనసుల్లో నా మీద శత్రుత్వ భావన పోవుగాక అని గట్టిగా సంకల్పం చేసుకుని ఈ 7 లవంగాల్ని ఎవరు తొక్కని చోట ఇట్లా తీసి గుప్పెడు అని ఊదేయాలి.
పేలుతున్నారు. అవును.
అంటే అవి చల్లాచెదరుగా పడిపోవాలి.
పడిపోవాలి.
అంటే అవి ఎవరు తొక్కకుండా నిర్జన ప్రదేశంలో పడేటట్టుగా చేయొచ్చు ఈ పరిహారం.
రైట్.
ఇంట్లోనే చేయాలని లేదు, పక్కన ఎక్కడన్నా కూడా చేయొచ్చు, బయటే చేయాలి.
బయటే చేయాలి కదా ఎలా అయినా.
ఇట్లా 9 శనివారాలు పొద్దున్నే చేసుకుంటే వాళ్ళలో శత్రుత్వ భావం తగ్గుతుంది.
పొద్దున్నే. అబ్బా.
ఏంటి ఇంకా ఇంకొక పరిహారం ఉంది. అంటే ఇంకా తగ్గట్లేదు అంటే ఇలా మీరు చేస్తే 1-2 వారాలు చేసేసరికి మీకు తేడా కనబడుతుంది ఇంట్లో కొంచెం. అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చే మంగళవారం నాడు ఒక 5 ఎర్రటి ఎండుమిరపకాయలు తీసుకొని అవి కూడా ఇట్లా చేతిలో పట్టుకొని వాళ్ళకి నా మీద ఉన్న శత్రుత్వ భావన తొలగిపోవాలి అని భగవంతుని ప్రార్థించి శం శరవణ భవ, శం శరవణ భవ, శం శరవణ భవ, శం శరవణ భవ అని తలుచుకొని ఈ 5 మిరపకాయలని ఎవరు తొక్కని ప్లేస్లో భూమిలో పాతేయాలి. ఇది అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చే మంగళవారం నాడు చేయాలి.
Right.
ఏంటి ఇట్లా ఎన్నిసార్లు చేసినా మంచిదే ఏంటి, కానీ కనీసం 9 మంగళవారాలు చేస్తే మంచిది.
Right.
ఇలా చేసుకోవడం ద్వారా ఎదుటి వాళ్ళల్లో ఉన్న శత్రుత్వ భావన పోయి వాళ్ళకి మీ మీద మిత్రత్వ భావన ఏర్పడుతుంది అని పరిహార శాస్త్రంలో చెప్పారు. తప్పకుండా ఇది నెరవేరుతుంది.
Right right definitely అండి. డెఫినెట్గా ఇది చేసుకుని ఈ శత్రు బాధ అనేది నిజంగా చాలా ఇబ్బంది పెడుతుంటుంది. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పరిహారాలు చేసుకోవచ్చు కదండి.
చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
రైట్ అండి. ఈ లవంగాలు వేసే ఇది కానీ లేకపోతే ఇప్పుడు చెప్పిన ఈ ఎండుమిరపకాయలు పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయొచ్చా?
చేయకూడదు,
చేయకూడదు. ఆ వారం ఒకవేళ అడ్డు వస్తే కనుక ఆగాలి.
ఆగాలి. పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకూడదు, పనికిరాదు కదండి.
రైట్ అండి. డెఫినెట్లీ డెఫినెట్లీ అంటే ఆ డౌట్ వస్తుంది ప్రేక్షకులకి, అందుకని అడగడం జరుగుతుంది. రైట్ అండి. డెఫినెట్ గా ఈ సమస్య నుంచి బయటపడాలి.
మళ్ళీ మరోసారి చెప్తున్నానండి, శత్రు నాశనం అంటే వాళ్ళేదో చెడిపోవాలనే కోరిక మనలో ఉండకూడదు.
ఎందుకంటే కరెక్ట్.
వాళ్ళు మన భావన ఎప్పుడు కూడా ఎట్లా ఉండాలంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన భావన ఎప్పుడు ఇట్లాగే పెట్టుకోవాలి.
కానీ కసి పెరుగుతుంది కొంతమందికి, వాళ్ళు ఏదైనా అయిపోతే బాగుండు అని కసి పెరుగుతూ ఉంటుంది.
అంటే పెరిగినప్పుడు అప్పుడు వాళ్ళకి నీకు తేడా ఏముంది?
ఎగ్జాక్ట్. అండ్ నీకు ప్రకృతి హెల్ప్ చేయాలనే ఉంది.
చిన్నప్పుడు మా నాన్న మా తమ్ముడిని ఒరే పంది అని తిట్టా అనుకోండి నేను, అరే పందికి అన్న ఏమవుతాడు రా అని అడిగేవాడు
<laughs>
కదా. సో నీ కసి పెరిగి నువ్వు వాళ్ళేదో చెడిపోవాలని కోరుకుంటే వాళ్ళకి నీకు తేడా ఏముంది?
తేడా ఏముంది?
భగవంతుడు ఎక్కడ హర్షిస్తాడు నిన్ను?
కరెక్ట్.
నిన్ను ఎక్కడ ఎట్లా అనుగ్రహిస్తాడు?
నువ్వు ఓపిక వహించినాడే. రైట్
నువ్వు నీ సైడు నువ్వు ధర్మంగా ఉండు, నువ్వు న్యాయంగా ఉండు.
రైట్ రైట్.
మనకు కావాల్సింది వాళ్ళకి నీ మీద ఉన్న శత్రుత్వ భావన తొలగి ప్రేమ ఆప్యాయతలు పెంపొందేలా మన మీద శత్రుత్వ భావన ఉంది అంటే వాళ్ళు మనకి అయిన వాళ్ళే అయి ఉంటారు. కానీ వాడు ముక్కుమోహన్ తెలియని వాళ్ళు ఎవరు మన మీద శత్రుత్వ భావన పెంచుకోరు కదా ఏంటి.
పెంచుకోరు కదా.
సో అయిన వాళ్ళే అయి ఉంటారు. అయిన వాళ్ళకి ఆ శత్రుత్వ భావన పోయి మిత్రత్వ భావన రావడానికి ఇలా 9 శనివారాలు లవంగాలతోనూ ఏంటి 9 మంగళవారాలు అమావాస్య వెళ్ళంగానే వచ్చే మంగళవారం నాడు చేయటం ద్వారా తప్పకుండా మీ మీద శత్రుత్వ భావన తొలగి అందరితో మిత్రత్వ భావన పెరిగి సంతోషంగా ఉంటారు.
రైట్ అండి. నాది ఇంకొక ప్రశ్న అండి. కొంతమంది మనతో ఫ్రెండ్లీగా ఉన్నట్టే నటిస్తూ ఉంటారు, మన వెనక్కి వెళ్ళగానే చాలా నీచాతి నీచంగా మాట్లాడే వాళ్ళని నేను కూడా చూశాను, <laughs> నా పర్సనల్ లైఫ్ లో కూడా చూశాను.
ఉంటారమ్మా వాళ్ళు,
అలాంటి వాళ్ళకు కూడా ఈ పరిహారం పనిచేస్తుందా?
ఎవరికైనా పనిచేస్తుంది.
నేననేది ఏంటంటే వాళ్ళు అలా ఉన్నారని మనం అలా ఉండక్కర్లేదంట.
ఉండము. కానీ ఇప్పుడు మన గురించి చాలా బ్యాడ్గా మాట్లాడితే కరెక్ట్.
ఇక అది వాళ్ళలోనే మనం తిరుగుతున్నట్టుగా ఉంది కాబట్టి తప్పట్లేదు.
రైట్ రైట్ అండి, చాలా బ్యూటిఫుల్. అంటే ఇది చాలా అవసరమైనటువంటి విషయం ఏమో అనిపిస్తుంది, అందరూ ఎదుర్కొనేటటువంటి సమస్య ఇది. రైట్ అండి, డెఫినెట్ గా ఇది హెల్ప్ అవుతుంది ప్రేక్షకులకి ఎవరైతే ఈ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైట్ అండి, thank you so much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.